టీడీపీ కార్యకర్తలకు హెలికాప్టర్ భయం పట్టుకుంది. ఇటీవల జరుగుతున్న కొన్ని విమాన ప్రమాదాలు, అలాగే చోటు చేసుకుంటున్న ఘటనల నేపథ్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రయాణ భద్రతపై సోషల్ మీడియాలో టీడీపీ కార్యకర్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రయాణించే హెలికాప్టర్లో సాంకేతిక లోపాలు ఉన్నాయని ఇటీవల వార్త బయటకు వచ్చింది. దీంతో చంద్రబాబు నాయుడు కుటుంబంతో పాటుగా టీడీపీ కార్యకర్తలు కూడా ఆయన అందులో ప్రయాణించకుండా ఉండటమే మంచిదని తమ అభిప్రాయాలను వ్యక్తం చేశారు. కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ ఆంధ్ర పర్యటనకు వచ్చినప్పుడు సీఎం చంద్రబాబు హెలికాప్టర్ కేటాయించారు. సాంకేతిక లోపం రావడంతో పర్యటనను రద్దు చేసుకున్నారు. ఇక గత ఏడాది ఓ హెలికాప్టర్ పూణే సమీపంలో కూలిపోవడం కూడా టీడీపీ కార్యకర్తలు భయపెట్టింది. అది కూడా చంద్రబాబు నాయుడు ప్రయాణించాల్సిన హెలికాప్టరే. ఇక తాజాగా ఓ పరిణామం చూసి టీడీపీ కార్యకర్తలు సైతం అసహనం వ్యక్తం చేశారు. చంద్రబాబు నాయుడు రాజమండ్రి పర్యటనకు వెళ్లాల్సి ఉండగా కరకట్టపై ఉన్న ఆయన నివాసం నుంచి హెలికాప్టర్లో రాజమండ్రి బయలుదేరారు. మార్గం మధ్యలో వాతావరణం అనుకూలించకపోవడంతో ప్రయాణించే హెలికాప్టర్ను గన్నవరం విమానాశ్రయంలో దింపేశారు పైలట్లు. సో ఆ తరువాత ప్రత్యేక విమానంలో చంద్రబాబు నాయుడు రాజమండ్రి వెళ్లారు. అయితే ఇది చంద్రబాబు నాయుడు భద్రతకు ప్రమాదమని టీడీపీ నాయకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. టీడీపీ నాయకుల వాదన ప్రకారం చంద్రబాబు గన్నవరం విమానాశ్రయానికి వెళ్లి అక్కడ నుంచి ప్రత్యేక విమానంలో రాజమండ్రి వెళ్లాల్సి ఉంటుంది. కానీ రోడ్డు మార్గంలో ప్రయాణం రద్దు చేసి నేరుగా హెలికాప్టర్లోనే చంద్రబాబును రాజమండ్రి తీసుకువెళ్లే ప్రయత్నం చేశారు. టీడీపీ కార్యకర్తలకు సీఎం చంద్రబాబు నాయుడు హెలికాప్టర్ ప్రయాణం అంటేనే వారికి భయం పట్టుకుంది. ఎందుకంటే ఇటీవల జరుగుతున్న కొన్ని యాక్సిడెంట్స్ ఏవైతే విమాన ప్రమాదాలు ఉన్నాయో అవే ఈ భయానికి కారణము. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ప్రయాణించాల్సిన హెలికాప్టర్ ఏదైతే ఉందో గతంలో కూడా ఆ హెలికాప్టర్లో కొన్ని సాంకేతిక లోపాలు చోటు చేసుకున్నాయి. సో ప్రెసెంట్ ఈ మధ్య కాలంలో మనం విమాన ప్రమాదాలు చూసినా కానీ వాటిలో గతంలో సాంకేతిక లోపాలున్న విమానాలు, వీటిలో ప్రమాదాలు చోటు చేసుకుంటూ ఉన్న ఘటనల నేపథ్యంలో ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రయాణ భద్రతపై సోషల్ మీడియాలో టీడీపీ కార్యకర్తలు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రయాణించే హెలికాప్టర్లో సాంకేతిక లోపాలు ఉన్నాయని ఇటీవల ఒక వార్త బయటకు వచ్చింది. సో దాంతోనే ఇప్పుడు ప్రజెంట్ కూడా సోషల్ మీడియాలో కూడా ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు.
అయితే ఆ టైంలో చంద్రబాబు నాయుడు కుటుంబంతో పాటుగా టీడీపీ కార్యకర్తలు కూడా ఆయన అందులో ప్రయాణించకుండా ఉండటమే మంచిదని తమ అభిప్రాయాలను కూడా వ్యక్తం చేశారు. కేంద్ర మంత్రి పీయూష్ గోయల్కు ఆంధ్ర పర్యటనకు వచ్చినప్పుడు కూడా సీఎం చంద్రబాబు నాయుడు హెలికాప్టర్ ఏదైతే ఉంటుందో ఆయన ప్రయాణించే హెలికాప్టర్, ఆ హెలికాప్టర్ని పీయూష్ గోయల్కు కూడా కేటాయించారు. అప్పుడు సాంకేతిక లోపం రావడంతో కూడా పీయూష్ గోయల్ పర్యటనను రద్దు చేసుకున్నారు. గతేడాది కూడా సేమ్ అదే హెలికాప్టర్ ఒక హెలికాప్టర్ పూణే సమీపంలో కూలిపోవడం కూడా టీడీపీ కార్యకర్తలను భయపెడుతుంది. ఎందుకంటే ఆ హెలికాప్టర్ కూడా చంద్రబాబు నాయుడు ప్రయాణించాల్సిన హెలికాప్టరే. సో అప్పుడు ఆ హెలికాప్టర్ కూడా ఆ విధంగా ప్రమాదానికి గురైంది. ఇక తాజాగా ఓ పరిణామం చూసి కూడా ఇక టీడీపీ కార్యకర్తలు సైతం అసహనం వ్యక్తం చేశారు. చంద్రబాబు నాయుడు రాజమండ్రి పర్యటనకు వెళ్లాల్సి ఉండగా కరకట్టపై ఉన్న ఆయన నివాసం నుంచి హెలికాప్టర్లో రాజమండ్రి బయలుదేరారు. అలా బయలుదేరిన టైంలోనే మార్గం మధ్యలో వాతావరణం అనుకూలించలేదు. అనుకూలించినప్పుడు ఆ ప్రయాణించే హెలికాప్టర్ను దగ్గరలోనే అక్కడే ఉన్న గన్నవరం విమానాశ్రయంలో దింపేశారు. ఆ తర్వాత ఇంకా ప్రత్యేక విమానంలో చంద్రబాబు నాయుడు రాజమండ్రి వెళ్ళటం అనేది జరిగిందే. అయితే ఇది చంద్రబాబు నాయుడు భద్రతకు ప్రమాదం అని టీడీపీ నాయకులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. టీడీపీ నాయకుల వాదన ప్రకారం చంద్రబాబు గన్నవరం విమానాశ్రయానికి వెళ్ళి అక్కడి నుంచి ప్రత్యేక విమానంలో రాజమండ్రి వెళ్లాల్సి ఉంటుంది. కానీ రోడ్డు మార్గంలో ప్రయాణం రద్దు చేసి నేరుగా హెలికాప్టర్లోనే చంద్రబాబును రాజమండ్రి తీసుకువెళ్లే ప్రయత్నం చేశారు. గతంలో జరిగిన వైఎస్ ఘటన, ఆ తర్వాత మరికొన్ని ఘటనలు, ఇప్పుడు హెలికాప్టర్ ప్రయాణాలంటే అన్ని పార్టీలు కార్యకర్తలు భయపడిపోయే పరిస్థితి ఏర్పడింది. ఇక ఇప్పుడు చంద్రబాబు నాయుడు భద్రతా విషయంలో అధికారులు అలసత్వం ప్రదర్శిస్తున్నారని ఆ పార్టీ కార్యకర్తలు సోషల్ మీడియా వేదికగా విమర్శలు చేయడం మొదలుపెట్టారు. అధికారుల తీరుపై ఇప్పటికే మంత్రి నారా లోకేష్కి కొంతమంది నాయకులు ఫిర్యాదు కూడా చేసినట్లు ఓ వార్త చక్కర్లు కొడుతోంది.